రామాయణంలో చార్వాకం. యుక్తాయుక్త జ్ఞానశూన్యులై గుడ్డెద్దు చేలో పడ్డట్టు మొద్దుల్లా రామాయణాన్ని పరమ పవిత్ర గ్రంథంగా పారాయణం చేసేవారు ఎందరో ఉన్నారు. వాల్మీకి రామాయణాన్ని కొన్ని కులాల వారు, ప్రత్యేకంగా శూద్రులు చదవరాదని ఆ ఇతిహాసంలోని ఫలశ్రుతిలో రాక్షసమైన ఆంక్షను విధించారు. ఈ పారాయణ గ్రంథాన్ని పురోహిత వర్గానికి చెందిన వారిచే చదివించుకొని తరించాలి గాని సొంతంగా చదివితే పాతకులు ఘాతకులు భ్రష్టులైపోతారని ఆ ఆంక్ష ద్వారా బెదిరించారు. ఈ పైశాచిక నిషేధంలో దాగి ఉన్న చిదంబర రహస్యమేమిటని పాఠకులకు సహజంగానే సందేహం వస్తుంది. ఇంగిత జ్ఞానమున్న పాఠకుడు ఈ పరమ పవిత్ర పారాయణ గ్రంథాన్ని స్వయంగా చదివితే పరస్పర విరుద్ధాలు, అమానుష విషయాలు, అసంబద్ధాలు, అబద్ధాలు, అత్యుక్తులు, అతిశయోక్తులు, అసత్యాలు, అర్ధసత్యాలు, అభూత కల్పనలతో లుకలుకలాడే దీనిలోని బండారం బయటపడుతుందనే భీతియే ఈ రాక్షస ఆంక్షలో దాగి ఉన్న రహస్యం. యజ్ఞగుండంలో నుంచి బయటకొచ్చిన యాగపురుషుడు ప్రసాదించిన పాయసాన్ని తిన్న దశరథుని రాణులకి గర్భం రావటం, దొప్పల్లో చిప్పల్లో భద్రపరిచిన ఇంద్రియం చుక్కల్లో నుంచి మునీశ్వరులు పుట్టటం, మానవ మాతృలకి పది తలలు ఇరవై చేతులు పుట్టుకురావటం, పరమ పవిత్ర స్థలాలుగా పిలువబడుతున్న మున్యాశ్రమాలు మద్యమాంసాలకి రంకుముండలకి కేంద్రాలుగా మారటం, ముక్కు మూసుకొని తపస్సు చేసుకుంటున్న శూద్ర శంభుకుణ్ణి అవతార పురుషుడైన రాముడు నిష్కారణంగా నరికివేయటం, కామించి వచ్చిన శూర్పణఖ ముక్కు చెవులు కోసివేయటం, అగ్నిప్రవేశం చేసిన సీతని అనుమానించి అవమానించి అకారణంగా భీకరణ్యాలకి తరిమివేయటం ఇత్యాది అనేక విషయాలు స్వతంగా రామాయణాన్ని చదివిన పాఠకులకు తెలుస్తాయి.